Horror films బాగా ఇష్టపడే వాళ్ళ కోసం మీ ముందుకు నేను ఈరోజు ఒక సినిమా తీసుకొచ్చాను. అదే the midnight meat train. 2008లో వచ్చిన ఈ horror ఫిలిం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే, రోజు సిటీలో నైట్ అయిన వెంటనే ఒక మెట్రో ట్రైన్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఆ ట్రైన్లో ఉన్న ప్యాసింజర్లు అందరూ కూడా చాలా మిస్టీరియస్గా హత్యకు గురవుతూ ఉంటారు. ఆ హత్యకు కారణం ఏందనేది చాలా రహస్యంగా ఉంటుంది. ఆ రహస్యాన్ని ఛేదించడానికి ఫోటోగ్రాఫర్ లియాన్ ప్రయత్నం చేస్తాడు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అతనికి ఒక అంతు చిక్కని ఊహాతీత రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే మీరు ఈ సినిమా చూసేయాల్సిందే. సినిమా క్లైమాక్స్ సూపర్ న్యాచురల్ ట్విస్ట్తో ఎండ్ అయిపోతుంది. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎక్కడా బోర్ కొట్టకుండా సాగుతుంది. వైలెన్స్ సీన్లు చాలా పీక్స్లో ఉంటాయి. సెన్సిటివ్ పీపుల్స్ అయితే మాత్రం ఈ సినిమా చూడొద్దండి. సినిమా చూసిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒక న్యూ ఎక్స్పీరియన్స్ని ఫీల్ అవుతారు. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. ఈ సినిమా తెలుగు డబ్బింగ్ వర్షన్ కూడా ఉన్నట్లుంది. ఎక్కడైనా టొరెంట్స్లో ఏమన్నా దొరుకుతుందేమో ట్రై చేయండి. మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే ఈ సినిమాని మిస్ అవ్వద్దండి. Thank you.